Welcome to Tarot Divine Messages. Dear viewers, మిమ్మల్ని అవకాశంగా తీసుకోవడానికి ఒక పెద్ద మనిషి ప్రయత్నం చేశారంట. ఏ విషయంలో ఏం చేద్దాం అనుకున్నారు, ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. నెగిటివ్ ఎనర్జీస్ చేసి బ్లేమ్ చేయమని ఒక కుటుంబానికి చెప్పారంట. ఎవరు చెప్పింది, ఏం చేయమని చెప్పారు, ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో ఎస్ మీ విషయంలో అన్ని రకాలుగా అవకాశాలు వెతుక్కుంటున్నారంట. ఇంట్లో ఇద్దరండి, ఓకేనా? ఏ రకంగా కూడా మిస్ అవ్వకూడదు, ఏదేమైనా సరే అన్ని రకాలుగా ఫస్ట్ నుంచి, ఓకేనా? ఎన్ని రకాలుగా ట్రై చేస్తున్నా సరే వాళ్ళకైతే 11 ఇద్దరి విషయంలో అవకాశం కనిపించట్లేదండి. మీ యొక్క పర్సనల్ లైఫ్లోని అండ్ మీ యొక్క ప్రొఫెషనల్ లైఫ్లోని కూడా అవకాశం అయితే కనిపించట్లేదు. ఇంకా మొదలు లేదు అని వాళ్ళకి అర్థమవుతుంది. మీ విషయంలో క్రియేట్ చేయడానికి ఏ రకంగా కూడా మొదలు కనిపించట్లేదు వాళ్ళకి. మీరు ఇంటా బయట ఒక వెలుగు వెలుగుతున్నారండి. మీరు గౌరవంగా ముందుకు వెళ్తున్నారని చెప్పి ఎలాగైనా వెన్నుపోటు వెయ్యాలి అని అనుకున్నారంట. కానీ మీ విషయంలో ఒక పెద్ద మనిషి అనుకుంది అయితే జరగలేదండి. ఇద్దరి మీద చేసే నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోయినాయి. మీకు తెలియకుండా మీ విషయంలో ఏదైతే నెగిటివ్ ఎనర్జీస్ చేశారో మీ వెనకుండి, ఓకేనా, మీకు ఇస్తున్నట్టు, పిలుస్తున్నట్టు, చేస్తున్నట్టు, లేదా మీ దగ్గర నుంచి ఏదో తీసుకుంటున్నట్టు, ఏదో అడుగుతున్నట్టు, ఏదైతే అవకాశంగా తీసుకోవాలి అని అనుకున్నారో తద్వారా ఏంటంటే మీకు రావాల్సినవన్నీ కూడా అడ్డం తిరిగేలా చేసేయచ్చు, ఇంకా మీ జీవితాన్ని అడ్డం తిప్పేయచ్చు అని అనుకున్నారంట. ఇప్పుడు మీరు నిలబడ్డారని నిలబడకుండా చెయ్యాలి అని అనుకున్నారంట. టైం కోసం చూసారంటండి. He is a significant, world is a significant, women విషయంలో జీరో చేసేయాలి ఎలాగైనా సరే అని రూట్ వేసి పాస్ట్ పర్సన్తో కలిసి D is a significant toxic father, karmic father, ఓకేనండి. అండ్ ఒక యంగ్ పర్సన్ ఏదైతే అనుకుంటున్నారో ఆ యంగ్ పర్సన్ వారి జీవితం తలకిందులు అయిపోద్దండి, ఓకేనా? పెట్టుబడి లాభాలు వచ్చేస్తున్నాయని అవకాశంగా తీసుకోవాలని అనుకుంటున్న ఈ ఇద్దరు వ్యక్తులు వారి జీవితాలు తలకిందులు అయిపోతాయి. వారికి మంచిదైతే కాదు, వాళ్ళకి ఇచ్చింది మంచి ఆఫరు కాదు. అది ఇచ్చిన వాళ్ళకి తెలుసండి వాళ్ళకి ఇచ్చింది మంచి ఆఫర్ కాదు అని చెప్పి. నిజాలు తెలియకూడదు అని చెప్పారంట. నిజానికి నిజాలు తెలిసి చాలా కాలం అయిందండి. ఎవరు ఏంటి, ఎవరు ఎలాంటి పనులు చేస్తున్నారు అనేది మీ చేతుల్లో లేదు, ఓకేనా? అండ్ వాళ్ళు ఎవరికీ తెలియకుండా చేస్తున్నారంటే అది లేదు.
మీ వాళ్ళు ఎలాంటి వాళ్ళు చాలా సంవత్సరాలుగా మీకు తప్ప మీ చుట్టూ ఉన్న వాళ్ళందరికీ తెలుసు. మీకే ఇప్పుడు తెలిసింది వాళ్ళు ఎలాంటి వాళ్ళు అనేది. జస్ట్ నిజాలు తెలియకూడదు అనేది ఒక వంకగా పెట్టుకుంటున్నారు అంతే, లోకానికి చుట్టూ ఉన్న వాళ్ళకి చెప్పడానికి. నిజానికి నిజాలు తెలియకూడదు అని కాదు వాళ్ళు చేసేది. మీరు హ్యాపీగా ఉండకూడదు, మీ ఇంట్లో హ్యాపీ ఎండింగ్ ఉండకూడదు, మంచి చెడులు జరగకూడదు అని చెప్పి వేగంగా సమయం కోసం చూస్తున్నాడండి ఒక పెద్ద మనిషి. అతనికి నిజాలు తెలుస్తున్నాయన్నా ఇంకోటైనా కాదు, ఓకేనా? అండ్ ఒక ఫీమేల్ ఎవరైతే ఉన్నారో వారు డబ్బులు సంపాదిస్తున్నారని వారి జీవితాన్ని తలకిందులు చేయాలి అవకాశంగా తీసుకొని తలకిందులు చేసేస్తే తోక ఉండదు అని చెప్పి అనుకుంటున్నారు ఈ వ్యక్తి. దీనిని ఈ విషయంలో ఇంకొక వ్యక్తిని ఇన్వాల్వ్ చేసి ఆ పర్సన్కి హ్యాపీ ఎండింగ్ లేకుండా చేసేయాలని కూడా అనుకుంటున్నారు. దానికోసం 9 మందితో సహా ఎదురు చూస్తున్నారంట. మీరు చేస్తుంది ఏదో పని వల్ల అతను చాలా అంటే చాలా ఏడుస్తున్నారు ఆ పనికి పడి. మీరు జాబ్ చేస్తున్నారా, లేదంటే కంటెంట్ క్రియేషన్ చేస్తున్నారా, డిజిటల్ మార్కెటింగ్ చేస్తున్నారా, లేదంటే యూట్యూబ్లో వీడియో చేస్తున్నారా, ఏం చేస్తున్నారు? మొత్తానికి ఎకనామీ జనరేట్ అవుతుంది, దానివల్ల మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతున్నాయి, అండ్ దానివల్ల మీకు మనశ్శాంతిగా ఉంది, అండ్ మీ వల్ల ఇంకొకరికి కూడా మనశ్శాంతిగా ఉంది. సో ఇదంతా చూసి అతనికి తట్టుకోలేకపోతున్నారు. మీరు హ్యాపీగా ఉండకూడదు, పీస్ఫుల్గా ఉండకూడదు, ఎప్పుడు బాధపడుతూ ఉండాలి అని చెప్పి అనుకుంటున్నారు. అండ్ ఇంకా 9 మంది ఏమనుకుంటున్నారంటే వీళ్ళతో పాటు 9 మందిని వీళ్ళు రెడీ చేసుకున్నారు, సో గొడవ పడడానికి వీళ్ళు హెల్ప్ చేస్తారు అని ఎవరైతే అనుకుంటున్నారో, నిజానికి ఆ 9 మంది కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడితే, మీతో గొడవ పడితే తర్వాత ఈ ఇద్దరు పర్సన్స్ ఎవరైతే ఉన్నారో, ఓకేనండి, father son or father son age ఉన్న పర్సన్స్ అండి, వాళ్ళిద్దరికీ తర్వాత ఫుల్ స్టాప్ పెట్టేద్దామని 9 మంది అనుకుంటున్నారు, ఓకేనా? ఇక్కడ ఇద్దరు, ఇక్కడ ముగ్గురు, ఇద్దరు ఇద్దరు, నలుగురు. ఎస్. అండ్ 9 మందిలో ఇంటికి సంబంధించిన వ్యక్తి ఉన్నారండి. రెంటింట్లో అంటే హౌస్కి సంబంధించిన వాళ్ళు, house owners or house owner sons or house ఓనర్కి సంబంధించిన వాళ్ళు, ఒక young person is a father figure అండి, ఓకేనా? అండ్ వీళ్ళు ఏదైతే అనుకుంటున్నారో ఈ పర్సన్తో కలిపి 10.
డబ్బులు పోగొట్టుకుంటారండి ఖచ్చితంగా. నెగిటివ్ ఎనర్జీస్ చేసి డబ్బులు పోగొట్టుకుంటారు, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఇంట్లో ఒకరి విషయంలో ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో ఖచ్చితంగా స్టక్ అయ్యేలా చేయలేరండి. ఓకేనా? మీ లైఫ్లోకి ఇంకొకరు సపోర్ట్గా వస్తే మీరు నాలుగు రకాలుగా నిలబడిపోతారు. నలుగురు నాలుగు చేతులు వేసేసి మీకు జరగాల్సిన మంచి చెడులను జరిపించేస్తారు, ఎవరున్నా లేకపోయినా. అందుకని మీరు ముందుకు వెళ్ళడానికంటే ముందే అసలు ముందుకు వెళ్ళడానికి అవకాశం లేకుండా గతంలో చేసినట్టుగా ఏదో ఒకటి క్రియేట్ చేసి మళ్ళీ మిమ్మల్ని బాధ పెట్టేయాలి, ఇంకా ఎవరికి కూడా ముఖం కూడా చూపించుకోలేని పరిస్థితుల్లో మీరుండి ఇంకా మీరు ఇంకెందుకులే అనుకుని మీరే ఆగిపోవాలి అనే ఒక ఆలోచనతో ఒక పెద్ద వ్యక్తి, పెద్ద మనిషి అనుకుంటున్నారండి. అలా చేయమని చెప్పి డబ్బులు కూడా ఇచ్చారంట ఆ వ్యక్తికి. ఆ విధంగా ఏదన్నా ఒకటి క్రియేట్ చేయాలని డబ్బులు కూడా ఇచ్చారండి మీ విషయంలో. Ging is a significant, in is a significant, GG is a significant group. అంటే ఇంటికి రెండు డోర్లు ఉన్నా, ఇంటికి ముందు వెనక డోర్ ఉన్నా, లేదా ఇంటికి కిటికీకి డోరు మధ్యలో ప్రహరీకి మధ్యలో గ్యాప్ ఉన్నా సరే రెండు సైడ్ల నుంచినండి. ఓకేనా? రెండు సైడ్ల నుంచి గ్రూప్ ఆఫ్ పీపుల్ ఒకేసారి ఎంటర్ అవ్వాలి అని అనుకుంటున్నారు గొడవ కంటే. ఒకరు మాట్లాడుతుంటే ఇంకో మీరు సమాధానం ఒకరికి చెప్తుంటే ఇంకొకరు కూడా వచ్చేసి ఒకేసారి ఇద్దరు ఒకే గ్రూప్ ఆఫ్ పీపుల్ ఇటు నలుగురు అటు నలుగురు ఒకేసారి. ఓకేనా? ఈ విధంగా అనుకుంటున్నారంటే అలా చెయ్యాలి అని చెప్పి డబ్బులు ఇచ్చారంట. ఒక పక్క నుంచి ఏడుగురు, ఇంకో పక్క నుంచి నలుగురు, 10 11. ఎస్ 11. అండ్ ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఇక్కడ హౌస్కి సంబంధించిన ఒక వ్యక్తితో కలిపి ముందు 9 మంది, హౌస్కి సంబంధించిన ఒక వ్యక్తి 10, అండ్ ఇంట్లో ఒక వ్యక్తి పెద్ద మనిషి, మొత్తం 11. ఓకేనా? ఒక సైడ్ నుంచి 7, ఇంకో సైడ్ నుంచి 4, 10 11. ఎస్, ఈ విధంగా అనుకుంటున్నారంటే ఇది వాళ్ళ ఆలోచనలు అండి, వాళ్ళ ప్లాన్ ప్రాక్టికల్గా ప్రస్తుతం. ఓకేనా? మీ విషయంలో కార్మిక్స్ అనుకుంటున్న కుట్ర. కొలాబరేట్ చేయలేరు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి ఇన్వాల్వ్ చేయలేరు. అండ్ ఎవరైతే డబ్బులు ఇచ్చారో వాళ్ళకి వాళ్ళు న్యాయానికి కనిపించకుండా చేయమని ఎవరైతే చెప్పారో, ఓకేనా, ఇంకొక వ్యక్తి ఎవరైతే కనిపించకుండా నడిపించాలి అని అనుకుంటున్నారో ఆ వ్యక్తి వేగంగా అంటే వేగంగా అందరినీ చీట్ చేద్దాం అనుకుంటున్నారండి. లీగల్ మ్యాటర్స్ సంబంధించి కనిపించకుండా డబ్బులు ఎవరైతే ఇస్తున్నారో మీ ఇంట్లో వ్యక్తికి, తను ఇంట్లో వ్యక్తేనండి, డబ్బులు ఇస్తుంది కూడా రిలేటివ్సే. ఓకేనా? అండ్ బయట 9-10 మంది మాత్రం బయట వాళ్ళు. ఓకేనా? అందులో మీ ఇంట్లో ఒక వ్యక్తి 11. అండ్ ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో, డబ్బులు ఎవరైతే ఇస్తున్నారో ఆ వ్యక్తి లీగల్ మ్యాటర్స్కి కనిపించకుండా ఇంకొకరికి చెప్తున్నారు. ఏమని, ఈ 420s ఎవరైతే ఉన్నారో మీ వెనకాల అందరూ గోతులు తవ్విన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఈరోజు కాకపోతే రేపైనా నోరిప్పేస్తే వీళ్ళందరూ లోపలికి వెళ్ళిపోతారు కదా. సో అందుకని వాళ్ళ వెనకాల కూడా ఒక 420ని పెట్టారు. ఆ 420 మిమ్మల్ని ఎప్పుడు బాధ పెడతారా, బాధ పెట్టిన తర్వాత అందరినీ కూడా పిఎస్లో ఆపేద్దామా అన్నట్టుగా చూస్తున్నారు. సాక్ష్యాలన్నీ గ్యాదర్ చేసుకొని పెట్టుకున్నారు. ఓకేనా? Passion, ration is a significant. ఎవరైతే ఉన్నారో ప్యాషన్ అని వాళ్ళు వాళ్ళ ఇష్టమైన పని చేస్తూ కూడా డబ్బులు సంపాదించేస్తున్నారు అని చెప్పి బాధపడుతున్నారండి వీళ్ళు. ఎస్, వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. I'm guided అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.